హాయ్ అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. ఉగాది పండుగ గురించి ఇవాళ మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఉగాది పండుగ దేశవ్యాప్తంగా కూడా జరుపుకుంటారా లేదా ఓన్లీ తెలుగు ప్రజలే జరుపుకుంటారా? ఒకసారి ఉగాది పండుగ గురించి పూర్తిగా తెలుసుకుందాము. దాని యొక్క విశిష్టత, ప్రాముఖ్యత ఏంటి, పండుగను ఎలా జరుపుకోవాలి తెలుసుకుందాం రండి.
ఉగాది పండుగను తెలుగు, కన్నడ ప్రజలు నూతన సంవత్సర ప్రారంభంగా జరుపుకుంటారు. ఈ పండుగ చైత్రశుద్ధ పాడ్యమి రోజున వస్తుంది. ఉగాది పండుగకు అనేక ప్రత్యేకతలు, ప్రాముఖ్యతలు ఉన్నాయి. ఉగాది విశిష్టత, నూతన ప్రారంభం. ఉగాది అంటే యుగాది అంటే యుగానికి ఆది అని అర్థం. ఇది కొత్త సంవత్సరం ప్రారంభం కాబట్టి ప్రజలు కొత్త ఆశలు, ఆశయాలతో ఈ పండుగను జరుపుకుంటారు. ప్రకృతి పండుగ. ఉగాది వసంత ఋతువులో వస్తుంది. ఈ సమయంలో ప్రకృతి కొత్త చిగుళ్లతో కళకళలాడుతూ ఉంటుంది. అందుకే ఉగాదిని ప్రకృతి పండుగగా కూడా పిలుస్తారు. పంచాంగ శ్రవణం. ఉగాది రోజున పంచాంగ శ్రవణం చేస్తారు. ఈ సంవత్సరం రాశి ఫలాలు, వర్షాలు, పంటలు, పండుగలు మొదలైన విషయాలను పండితులు చదివి వినిపిస్తారు. ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి ఈ పండుగలో ముఖ్యమైన వంటకం. ఇది షడ్రుచుల సమ్మేళనం. జీవితంలో సుఖదుఖాలను సమానంగా స్వీకరించాలని ఈ పచ్చడి సూచిస్తుంది. సాంస్కృతిక వేడుకలు. ఉగాది రోజున ప్రజలు కొత్త బట్టలు ధరించి దేవాలయాలకు వెళ్లి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇళ్లలో పిండి వంటలు చేసుకుని బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఉగాది ప్రాముఖ్యత, సృష్టి ప్రారంభం. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఈ రోజునే సృష్టిని ప్రారంభించాడని నమ్ముతారు. శాలివాహన శకం ప్రారంభం. శాలివాహన మహారాజు పట్టాభిషిక్తుడైన రోజు కూడా ఇదేనని చెబుతారు. నూతన సంకల్పాలు. ఉగాది రోజున ప్రజలు కొత్త సంకల్పాలు చేసుకుంటారు. గడిచిన సంవత్సరంలో జరిగిన పొరపాట్లను సరిదిద్దుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి సిద్ధమవుతారు. కుటుంబ సమైక్యత. ఉగాది పండుగ కుటుంబ సభ్యులందరినీ ఒకచోట చేర్చుతుంది. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా జరుపుకోవడం వల్ల కుటుంబ బంధాలు బలపడతాయి. ఆధ్యాత్మిక చింతన. ఉగాది పండుగ ఆధ్యాత్మిక చింతనకు కూడా ప్రాధాన్యత ఇస్తుంది. పంచాంగ శ్రవణం, దేవాలయ సందర్శన, పూజలు చేయడం వల్ల ప్రజలు ఆధ్యాత్మికంగా మేల్కొంటారు. ఉగాది పండుగ తెలుగు ప్రజల సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగం. ఉగాది పండుగను తెలుగు, కన్నడ ప్రజలు నూతన సంవత్సర ప్రారంభంగా జరుపుకుంటారు. ఈ పండుగను ఎలా జరుపుకోవాలి, ఆచారాలు ఏమిటో ఇక్కడ తెలుసుకోండి. ఇంటిని శుభ్రం చేసుకోవడం. ఉగాదికి ముందు రోజు ఇంటిని శుభ్రం చేసుకొని గుమ్మానికి మామిడి తోరణాలు కడతారు. ఇంటిని రంగురంగుల ముగ్గులతో అలంకరిస్తారు. అభ్యంగన స్నానం. ఉగాది రోజున ఉదయాన్నే తలస్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తారు. దేవుడికి పూజ. పూజా మందిరాన్ని శుభ్రం చేసి దేవుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. కొబ్బరికాయ కొట్టి నైవేద్యం సమర్పిస్తారు. ఉగాది పచ్చడి. ఈ పండుగకు ప్రత్యేకమైనది ఉగాది పచ్చడి. ఇది షడ్రుచుల సమ్మేళనం.
తీపి, పులుపు, కారం, ఉప్పు, చేదు, వగరు. జీవితంలో సుఖదుఖాలను సమానంగా స్వీకరించాలని ఈ పచ్చడి సూచిస్తుంది. ముందుగా దేవుడికి నైవేద్యం పెట్టి తరువాత అందరూ స్వీకరిస్తారు. పంచాంగ శ్రవణం. ఈ రోజున పంచాంగ శ్రవణం చేస్తారు. పండితులు కొత్త సంవత్సరం రాశి ఫలాలు, వర్షాలు, పంటలు, పండుగలు మొదలైన విషయాలను చదివి వినిపిస్తారు. బంధుమిత్రులతో కలిసి విందు భోజనం. బంధుమిత్రులతో కలిసి వివిధ రకాల వంటకాలను ఆరగిస్తారు. పిండి వంటలు, పులిహోర, బూరెలు, గారెలు మొదలైనవి ప్రత్యేకంగా తయారు చేస్తారు. ఇతర ఆచారాలు. కొంతమంది ఈ రోజున కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. కొత్త ఆస్తులు కొనుగోలు చేయడం కూడా శుభప్రదంగా భావిస్తారు. కొత్త గొడుగు కొనడం కూడా అదృష్టాన్ని తెస్తుందని నమ్ముతారు. ఉగాది పండుగ కొత్త ఆశలు, ఆనందాలను తెచ్చే పండుగ. ఈ పండుగను కుటుంబ సభ్యులందరూ కలిసి ఆనందంగా జరుపుకుంటారు.
సో ఫ్రెండ్స్, విన్నారు కదా, ఉగాది పండగ గురించి మనము ఇవాళ తెలుసుకున్నాము. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.